తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం భైరవం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్లుగా, సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించారు. ఈ సినిమాకి ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ ఈ సినిమా నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందించిన భైరవం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా వ్యవహరించారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందించిన ఈ సినిమాలో భారీ తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకి ఖర్చుకి ఎక్కడా వెనకాడలేదు. భారీ బడ్జెట్తో నిర్మించారు. ఆర్టిస్టులు, technician remuneration, production cost, promotional ఖర్చులు కలిపి ఈ మూవీ సుమారు 35 కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భైరవం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగాయి. విపరీతమైన బజ్ కూడా కనిపించింది. ఈ సినిమాకు ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా జరిగింది. ఇక థియేటర్ ఆక్యుపెన్సీ కూడా ఎక్కువగానే కనిపిస్తోంది. ఇక భైరవం సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది. ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అంటున్నారు అందరూ కూడా. ఇక మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గుంటూరులో 45%, వైజాగ్ 32%, వరంగల్, విజయవాడ, హైదరాబాద్లో 38% ఆక్యుపెన్సీ నమోదవుతోంది. ఇక ఈ సినిమాకి తొలి రోజు 5 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. రెండో రోజుకి 9 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మూడో రోజుకి 14 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంటుందంటున్నారు అనలిస్టులు. ఓవర్సీస్లో 1.5 కోటి పైనే వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. ఈ సినిమా అద్భుతమైన టాక్ని సంపాదించుకుంది. ఇటు నారా రోహిత్కి, ఇటు బెల్లంకొండ సాయి శ్రీనివాస్కి, అదేవిధంగా మంచు మనోజ్కి ముగ్గురికి కూడా మంచి పేరైతే వచ్చింది. ముఖ్యంగా సినిమాలో మంచు మనోజ్ పాత్రకి అందరూ కూడా చాలా బాగుందని ప్రశంసలిస్తూ ఉన్నారు. ఇక అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలే వచ్చాయి ఈ సినిమాకి. స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, శ్రీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయం ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వెదురుమల్లి కన్నుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలు మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. అసలు ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఎలా రక్షించాడు? ఇక గజపతి గురించి శ్రీనుకి తెలిసిన నిజమేంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే శ్రీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడని తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. మంచి పాజిటివ్ టాక్తో 40% ఆక్యుపెన్సీతో నడుస్తోంది సినిమా.